Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను దీవించును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు మనము ధ్యానం చేసుకున్నటువంటి అంశము రక్షణ మార్గము. రక్షణ మార్గమును గురించి మనము ధ్యానం చేద్దాం. ప్రతి మనిషి కూడా, ప్రత్యేకంగా ప్రతి విశ్వాసి కూడా రక్షణ పొందుకోవాలని ఆశపడతాడు. నా ఆత్మ రక్షింపబడాలి అనేటువంటి ఒక ఆశ, ఆశయము కలిగి ఉంటాడు. ఈ ఆశయాన్ని బట్టి ఆ మనుషుడు ప్రార్థన చేయటము, విశ్వాస ప్రకారముగా జీవించటము, దేవుణ్ణి మెప్పించేటువంటి క్రియలు చేయటము, ఈ లోకంలో తను క్రైస్తవుడని, యేసయ్యకు చెందిన వ్యక్తి అని నిరూపించుకోవడానికి ప్రతి మనుషుడు కూడా ఈ లోకంలో జీవించడానికి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. అయితే రక్షణ మార్గము ఎలాగను ఉన్నది అనేటువంటి విషయాన్ని గురించి ఈరోజు మనము కొంతసేపు ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా రక్షణ అనేటువంటిది ఎలాగను మొదలవుతుంది అంటే, మొట్టమొదటి మెట్టు ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో మనం విని ఉన్నాం, యేసయ్య కుడి ప్రక్కన కొట్టబడినటువంటి దొంగ, సిలువలో వేలాడుతున్నటువంటి దొంగ. అతడు యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నాడు కదా, అయ్యా నీవు దేవుని కుమారుడవు అని నేను ఎరుగుదును, నీవు సాక్షాత్తు దేవుడివి అని నేను ఎరుగుదును, నీవు పాపములను క్షమించువాడవు అని నేను ఎరుగుదునని ఆ మనుషుడు చెప్పుచూ అంటున్నాడు కదా, అయ్యా నీవు నీ తండ్రి వద్దకు వెళ్ళేటువంటి మార్గములో నన్ను జ్ఞాపకం చేసుకోవా, నన్ను జ్ఞాపకం చేసుకునేటువంటి కృప నాకు ఇవ్వవా అని చెప్పేసి అని అతడు యేసయ్యను అడిగినట్లుగా మనము వాక్యంలో చదువుతూ ఉన్నాం. ఇక్కడ మొట్టమొదటి మార్గము, మొట్టమొదటి మెట్టు ఏంటి అని అంటే, ప్రతి మనుషుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యము యేసయ్యే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే ఒక మనుషుడిని తన ఆత్మను అంగీకరింపగలిగినటువంటి అధికారి ఆయన అని మనము తెలుసుకోవాలి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో అక్కడ చెప్తున్నాడు కదా, ఏ ఆత్మ అయితే, ఏ మనుషుడైతే నోటితో ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే సమస్తమును సాధ్యము చేయగలడు అని ఎవరైతే ఒప్పుకుంటారో అట్టి వాడిని ఆయన రక్షిస్తాడంట. కాబట్టి మొట్టమొదటి మెట్టు ఏంటి అంటే, నీవు ఆయనను ఎరిగి ఉండాలి, ఆయనను తెలుసుకోవాలి, ఆయనే నిజదేవుడు అని, ఆయనే రక్షకుడని నీకు తెలిసి ఉండాలి. మొట్టమొదటి మార్గము ఇది. ఇక రెండవ మార్గానికి వస్తే, తెలుసుకున్నటువంటి ప్రతి మనిషి కూడా తనను తాను ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇలాగున ఆత్మ పరిశీలన చేసుకున్నటువంటి ఒక స్త్రీ ఆయన పాదాల దగ్గర కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. కన్నీటితోటి ఆయన పాదాలని కడగటము, ఆ తర్వాతగా జరిగిన సన్నివేశం మనకందరికీ కూడా తెలిసిందే. ఇక్కడ ఆ స్త్రీ తన జీవితంలో జరిగినటువంటి ప్రతి పాపాన్ని, తను జరిగించినటువంటి ప్రతి క్రియను గురించి తను బాధని, తన యొక్క భారాన్ని అంతటిని కూడా యేసయ్యకు కన్నీటి ద్వారా తెలియచేయటం మొదలుపెట్టింది. ఇక చివరిగా యేసయ్య ఒక మాట చెప్పాడు. ఏమనంటే, అమ్మా, నీ పాపములు క్షమించబడినవి, సమాధానంతో వెళ్ళు అని చెప్పి ఒక చిన్న మాట అని చెప్పేశాడు. అంటే ఆమె ఏం తెలుసుకుంది? ఇదిగో యేసయ్య ప్రతి మనిషిని, ప్రతి పాపిని, ప్రతి పాపమును కూడా ఆయన క్షమిస్తాడు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. మన్నించేటువంటి సహృదయుడు నా రాజు, నా యేసయ్య అని చెప్పి ఆమె యేసయ్య దగ్గరికి వచ్చి తన పాపాన్ని మొత్తాన్ని కూడా ఆయనకి ఇచ్చేసింది. వాక్యం సెలవిస్తుంది కదా, భారము చేయాల్సిన సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు నెమ్మదినిస్తా, నేను మీకు సమాధానం ఇస్తా, నేను మీకు విశ్రాంతినిస్తానని ఆయన చెప్పుచున్నాడు. ఈ స్త్రీ తన జీవితంలో చేసినటువంటి ప్రతి పాపం నిమిత్తము భారము కలిగినదే. ఈ భారమంతటిని కూడా యేసయ్య సన్నిధిలో ఒప్పుకోవాలని ఆశ కలిగి ఆయన పాదముల దగ్గర కూర్చొని కన్నీటితోటి పాపమునంతటిని కూడా విడిచిపెట్టింది. అప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, ఇదిగో నీ పాపములు అన్నీ కూడా క్షమించబడినవి అని ఒక చక్కటి మాట యేసయ్య ఆమెతో చెప్పినట్లుగా మనము చదువుతూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఇక మూడవదిగా, ఇదిగో ఒక మనుష్యుడు మొట్టమొదటిగా ఆయనే దేవుడని తెలుసుకున్నాడు, తన జీవితాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకున్నాడు, తన పాపమంతటిని కూడా ఒప్పుకొని ఇప్పుడు ఆ మనుష్యుడు చేయవలసినటువంటి మూడవ మార్గము ఏంటంటే బాప్తిస్మము పొందాలి. బాప్తిస్మము పొందుట ద్వారా ఆ మనుష్యుడు ఏం చేయబోతున్నాడంటే, ఈ లోకపరముగా తను మరణించిన వాడు, యేసయ్య పరముగా జీవితాన్ని, జీవనాన్ని ప్రారంభించినవాడు. అనేక మందికి తెలియనటువంటి సత్యము ఏంటనంటే, బాప్తిస్మం పొందుకుంటే రక్షింపబడ్డాం అని అనుకుంటారు. నో, కాదు. బాప్తిస్మం అనేటువంటిది నీవు రక్షణ మార్గములో ప్రయాణము చేయవలసిన వాడవు. బాప్తిస్మము తర్వాత ఒక మనుషుడు తన యొక్క ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. ఏంటి ప్రయాణం అనంటే, ఈ లోకములో నీవు యేసయ్య బిడ్డగా జీవించాలి. జీవించేటువంటి ఈ మార్గమే నీకు బాప్తిస్మము నీకు అందిస్తూ ఉంది. బాప్తిస్మం పొందుకున్నాను కాబట్టి నేను పరలోకరాజ్యం వెళ్ళిపోతా, నేను రక్షింపబడ్డాను అని అనుకోవద్దు. ఎందుకనంటే ఇది రక్షణ మార్గము. ఈ రక్షణ మార్గంలో నిన్ను నీవు నిరూపించుకోవాలి. ఎలాగునా అంటే, ఇదిగో నేను యేసయ్యను అంగీకరించా, లోకమును, లోకం యొక్క ఆశలను, లోకం యొక్క బలహీనతలను, లోకంలో ఉన్నటువంటి సమస్త పోకడను నేను తృణీకరించిన వాడనై ఇదిగో యేసయ్యను అంగీకరించా, ఆయన కొరకే జీవిస్తా, ఆయన వల్ల జీవిస్తా, ఆయనకు సాక్షిగా ఈ లోకంలో నేను నిలబడతానని నీవు ఒప్పుకొని ఈ లోకపరముగా నిన్ను నీవు మరణమునకు అప్పగించుకున్న వాడవై ఆయన ప్రకారముగా జీవించబడుటకు నీవు లేవనెత్తబడ్డావు. మనకు తెలుసు, బాప్తిస్మం తీసుకున్నప్పుడు మనలను నీటిలోనికి ముంచేటువంటి క్రమం. నీవు మునుగుట దేనికి సాదృశ్యం అనంటే ఈ లోకపరముగా నీవు మరణించిన వాడవు అనేటువంటి దానికి సాదృశ్యం. మరలా నీటి నుంచి లేపబడతావు. నీవు నీటి నుంచి లేపబడ్డావనంటే ఇక లోక సంబంధివి ఏమాత్రము కావు. నీవు యేసయ్యకు చెందినవాడిగా లేపబడ్డావు. ఆయన కొరకు జీవించుటకు నిన్ను నీవు సిద్ధపరచుకొని ఆయన కొరకు జీవించుటకు నీవు ముందుకొచ్చావు. ఇప్పుడు ఆయన నీ కొరకు ఒక మార్గమును చూపిస్తున్నాడు. ఈ మార్గములో నీవు ప్రయాణము చేయాలి. ఏంటి మార్గము? ఈ మార్గము ఎలా ఉండబోతుంది అని ఒకసారి ఆలోచించేద్దాం. మనమందరం అనుకుంటాం కదా, యేసయ్యతో ఉంటే కష్టాలు రావు, సమస్యలు రావు, బాధలు రావు, కన్నీళ్ళు లేవు, వేదన లేదు, శోధన లేదు, ఎలాంటి ఇరుకు ఇబ్బందులు లేవు అనేటువంటి అపోహతోటి అనేక మంది జీవిస్తున్నారు. కానీ యేసయ్య బాప్తిస్మం పొందిన వెంటనే ఎక్కడ కొనిపోబడ్డాడండి? అరణ్యమునకు కొనిపోబడెను. అక్కడ ఆయన శోధింపబడెను. అపవాది చేత ఆయన శోధింపబడ్డాడు. అనగా ప్రతి మనుషుడు కూడా ఎప్పుడైతే యేసయ్య బిడ్డగా జీవించడానికి సిద్ధపడతాడో, లోకాన్ని జయిస్తాడో, లోకమునకు మరణించి యేసయ్య ప్రకారముగా జీవిస్తాడో, అట్టి మనుషునికి శోధనలు అనేకం కలుగుతాయి, ఇబ్బందులు అనేకమవుతాయి. వీటన్నిటి గుండా నీవు తప్పక ప్రయాణము చేయవలసిన వాడవే. తప్పక ప్రయాణం చేయాలి. ఎందుకో తెలుసా? ఇది రక్షణ మార్గము. బైబిల్ గ్రంథంలో మనం వింటూ ఉన్నాం, విశాల మార్గము, ఇరుకైనటువంటి మార్గము. రెండు ద్వారాలు కనిపిస్తున్నాయి. ఒకటి విశాలంగా ఉంది ద్వారము, అండ్ మరొకటి ఇరుకుగా ఉందంట. విశాల ద్వారము ఏంటి? విశాల ద్వారము అంటే మేమందరం క్రైస్తవులం, నేను క్రైస్తవుణ్ణి. ఎలాగునా? ఇదిగో ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా, ప్రతి ఆదివారం నేను దేవునికి కానుకిస్తా, ప్రతిరోజు ప్రార్థన చేస్తా అని చెప్పుకునేటువంటి క్రైస్తవులు ఈ విశాలమైన మార్గంలో వెళ్తారంట. వాళ్ళ చేతిలో బైబిల్ ఉంటుంది. లోకపరంగా ఈ ఆశలను వీటిని త్యజించాం అని చెప్పేసి అని వాళ్ళు బంగారం వేసుకోరు, వాళ్ళు మేకప్ వేసుకోరు, పూలు పెట్టుకోరు, బొట్టు పెట్టు, ఇవేమి చేయరు. చక్కగా నీట్గా కనిపిస్తారు. చక్కగా ఇన్షర్ట్ చేసేసుకొని ఎస్ నేను క్రైస్తవుణ్ణి అని చెప్పి బైబిల్ పట్టుకొని లోకానికి చూపించేటువంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు కోకొల్లలుగా కనిపిస్తారంట. విశాల మార్గంలోనే ప్రయాణం చేస్తారు. కారణం ఏంటి? ఇదిగో యేసయ్య మార్గంలో ఇబ్బందులు రావు, బైబిల్ పట్టుకుని నేను వెళ్తున్నాను కదా, నేను సంతోషంగా ఉన్నా అని చెప్పి అతడు అనుకొని ఆ మార్గంలో వెళుతూ ఉంటాడంట. కానీ ఆ మార్గం నిన్ను ఎక్కడికి చేరుస్తుంది అంటే మనకందరికీ తెలుసు, అది నిత్య జీవానికి అయితే చేర్చే మార్గము కాదు. ఇక్కడ రెండో మార్గం గురించి చెప్తున్నాడు కదా, ఈ మార్గంలో ఇరుకుగా ఉంటుందంట. ఈ మార్గం ఇరుకుగా ఉండి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇవన్నీ కూడా ఈ మార్గంలో ఉంటాయంట. కానీ ఈ మార్గం ఎక్కడికి చేరుస్తుందంట?
నిత్య జీవానికి చేరుస్తుందంట. ఇక్కడ విశాల మార్గానికి ఇరుకు మార్గానికి వ్యత్యాసం ఏంటంటే, క్రైస్తవులము అని చెప్పుకునేటువంటి మనము యేసయ్య వాక్యమునకు విధేయులమా కాదా? యేసయ్య చెప్పింది చెప్పినట్లుగా జరిగించేవారు కొంతమందినంట. ఈ కొంతమంది ప్రయాణం చేసేటువంటి మార్గమే ఇరుకు మార్గము. కానీ క్రైస్తవులమని చెప్పుకొనుచు బైబిల్ గ్రంథాన్ని చేతపట్టుకొని ఈ లోకానికి క్రైస్తవులంగా చూపట్టుచు ఆయన మాటకు విధేయించిన వారు కోకొల్లలుగా విశాల మార్గంలో ప్రయాణం చేస్తున్నారంట. ఇది ఈ ఇద్దరికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసము. ఇప్పుడు బాప్తిస్మం పొందినటువంటి నీవు ఇరుకు మార్గంలోని తేబడ్డావు. ఏంటి ఇరుకు మార్గం అని అంటే, ఈ ఇరుకు మార్గంలో శోధన, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఎన్నో రకములైనటువంటి ఇబ్బందులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. వీటన్నిటిని కూడా జయించి నిలబడగలుగుటయే రక్షణ మార్గము. ఈ రక్షణ మార్గంలో నిన్ను ప్రేమించిన వారే నిన్ను దూషించవచ్చు, నీ ఇంటి వారే నిన్ను అసహించుకోవచ్చు, నీది అనుకున్నది నీ నుంచి దూరమైపోవచ్చు, ఒంటరిగా మిగిలిపోవచ్చు, ప్రతి దినము కొట్టబడవచ్చు, అవమానాలు పొందుకోవచ్చు, నిందింపబడవచ్చు, నిన్ను ద్వేషించవచ్చు, ఇక చివరిగా నీ ప్రాణమును సైతం తీసేయచ్చు. ఇది ఇరుకు మార్గం. మనము అనేక సార్లు కష్టాన్ని చూసి, బాధను చూసి, ఇబ్బందులు చూసి వెనకడుగు వేస్తాం. కానీ రక్షణ మార్గంలో ఉన్నటువంటి మనము వెనకడుగు వేయకూడదంట. అది ఎలాంటి ఉపద్రవమైనా కానీ పర్వాలేదు, ముందుకు వెళ్ళుటయే రక్షణ మార్గంలో దేవుడు మనకు నేర్పుతున్నటువంటి నీతి. ఈ రక్షణ మార్గానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకున్నావు కాబట్టి బాప్తిస్మానికి నువ్వు ముందుకొచ్చావు. ఈ బాప్తిస్మంలో మనం పాపములన్నీ కూడా కొట్టివేయబడి నీవు పరిశుద్ధినిగా లేపబడుతున్నావు, ఆయన బిడ్డగా లేపబడుతున్నావు. ఆయన నిన్ను ఈ లోకంలో పోరాడుట కొరకు నిన్ను నిలిపి ఉన్నాడు. విజయ అనుభవాలను, విజయంలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించడానికి ఆయన నిన్ను ఈ మార్గంలో నిలిపి ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు వెళ్ళేటువంటి ఈ ఇరుకు మార్గంలో నీవు ఒక్కడివి కావు, ఆయన నీతో వచ్చి ఉన్నాడు. ఆయన సన్నిధి నీతో వచ్చున్నది, ఆయనకు దుడ్డు కర్ర నీతో వచ్చున్నది, ఆయనకు రాజదండము నీకు తోడుగా ఉన్నది. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి ఉన్నాడు. నీ కాలు జారిపోదు, జారనివ్వని దేవుడు ఆయన. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నీ మార్గములో నీవు వెనుతిరిగి చూడనంత వరకు ఆయన నిన్ను పడిపోనివ్వక నీవు చేరవలసినటువంటి గమ్యమునకు ఆయన నిన్ను తప్పక చేర్చువాడే ఉన్నాడు.
మరి మొదటిగా అసలు యేసయ్యే రక్షకుడు అని తెలుసుకున్నావా? ఆయన సన్నిధిలో ఆయనను గుర్తించి, ఇదిగో దేవా, నీవే లోకరక్షకుడివి, నీవే దేవుని కుమారుడివి, నీవే దేవుడివి, నీవు సజీవుడమైనటువంటి తండ్రివి, నీవు నీతిని న్యాయమును పాటించేటువంటి దేవుడు అని నీ మనస్సు నీతో చెప్పలేదా? చెప్పగా నువ్వు ఆలకించావా? నువ్వు అంగీకరించావా? ఆయనను నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించావా? మొట్టమొదటి మెట్టు. రెండవ మెట్టు, ఇదిగో ఆయన గనక నీవు అంగీకరిస్తే నీ మనసు నీతో మాట్లాడింది కదా, నీలో ఉన్నటువంటి పాపం గురించి మాట్లాడింది, నీలో ఉన్న బలహీనత గురించి మాట్లాడింది, నీవు ఎక్కడ తప్పుగా వెళ్ళుచున్నావో, ఎక్కడ ఎలాంటి జీవితం జీవిస్తున్నావో, ఎక్కడ చిక్కుకుని ఉన్నావో, ఎలాంటి సంకెళ్లలో నీవు బంధింపబడ్డావో, ఎలాంటి శోధన నీ జీవితం ఏలుబడి చేస్తూ ఉందో, ఎక్కడ నీవు పాపమునకు ప్రేరేపించబడుతున్నావో నీ మనస్సు నీతో మాట్లాడింది. మాట్లాడినప్పుడు నీవు చేయవలసిన మరుక్షణంలో చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలో ఆయన పాదములు పట్టుకోవటమే. అయ్యా, ఇన్ని సంవత్సరాలు ఇదిగో ఈ శాంతిని, ఈ సమాధానాన్ని, ఈ రక్షణను గుర్తెరగక పాపిగా జీవించనయ్యా, నన్ను క్షమించవా? మనము యూట్యూబ్లో కనుక చూసినట్లయితే ఒకటి కాదు రెండు కాదండి, అనేక మంది ఇదిగో యేసయ్య వద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొని తమ జీవితమును శుద్ధి చేసుకొని ఆయన కొరకు సాక్షులుగా ఈ లోకంలో జీవించేవారు మనకు అనేక మంది కనిపిస్తున్నారండి. ఇక మూడవదిగా నీవు బాప్తిసం తీసుకోవాలి. ఈ మూడవ మెట్టు, లోకమునకు సంపూర్ణముగా మరణించాలి. సంపూర్ణముగా మరణించిన తర్వాత రక్షణ మార్గంలో నువ్వు ప్రయాణం చేయటం మొదలు పెడతావు. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యంలో యేసయ్య బాప్తిస్మిచ్చి యోహాను గారి దగ్గరికి ఇదిగో బాప్తిస్మం పొందటానికి వచ్చి ఉన్నారంట. ఇది చూసినటువంటి యోహాను గారు అంటున్నారు కదా, అయ్యా, నేను నీ వలన బాప్తిస్మం పొందవలసిన వాడును, నీ వలన రక్షణ పొందవలసిన వాడును, మరి నువ్వు నా దగ్గరికి రావటం ఏంటి అని అన్నప్పుడు యేసయ్య అన్నారంట, ఇప్పుడు ఇలాగ కానిచ్చే అని అన్నారంట. దానికంటే ముందుగానే మనకి వాక్యంలో చెప్తున్నారు కదా, ఇదిగో నేను నీటితో బాప్తిస్మం ఇచ్చేవాడును, కానీ నా వెనక వచ్చే వ్యక్తి ఆయన అగ్నితోనూ ఆత్మతోనూ మిమ్మల్ని అభిషేకిస్తాడని ఆయన చెప్పి ఉన్నాడు. ఇప్పుడు మనమందరము బాప్తిస్మము తీసుకున్న వారమైతే నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా? అగ్నితోనూ ఆత్మతోనూ అభిషేకింపబడాలి. నెక్స్ట్ స్టెప్ ఇదే. నెక్స్ట్ నువ్వు ఎక్కవలసినటువంటి మెట్టు ఇదే. ఆత్మతోను అగ్నితోను నీవు అభిషేకించబడాలి. అగ్నితో నీవు అభిషేకింపబడితే నీలో ఎటువంటి దోషం ఉండదు. ఇంకా నీవు స్వచ్ఛముగా మార్చబడతావు, పరిపూర్ణముగా మార్చబడతావు. అగ్ని ఉంటే ఎన్నడును ఎప్పుడును శోధన నీ దగ్గరికి రాదు. నిన్నటి రోజున ఒక వాక్యం వింటూ ఉన్నానండి. ఇప్పుడు కాలుతున్న దాని దగ్గరికి ఈగ రాగలిగిద్దా? ఈగ వాలగలిగిద్దా?
వేడిగా ఉన్న వస్తువు మీద ఈగ వాలిద్దా? వాలదు. ఎందుకని? అది వాలితే దానికి తెలుసు అది కాలిద్దని. అందుకని వేడిగా ఉన్న దాని దగ్గర అది వాలదు. కానీ చల్లబడిన తర్వాత అది వచ్చి వాలిద్ది, అనేక ఈగలు వస్తాయి. ఇప్పుడు నీవు అగ్నితో అభిషేకింపబడ్డావు అనుకో, నువ్వు మండుచూ ఉంటావు. మండుచూ ఉంటే అపవాది నీ దగ్గరికి రాగలుగుతాడా? వచ్చే అవకాశం లేదంతే. ఇక రెండవదిగా ఆత్మతో నిన్ను అభిషేకిస్తాడంట. ఆత్మతో అభిషేకించటం వలన ఆత్మతోను సత్యముతోను ఆరాధించగలిగినటువంటి కృప మనకు దొరికింది. అప్పుడు మన ప్రార్థనలు, మన జిహ్వ బలులు, మన స్తోత్ర బలులు ఆయనకు అంగీకారముగా మార్చబడతాయి. ఇది రక్షణ మార్గము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. మనము ఏ మార్గంలో ఉన్నాం? మనము ఎక్కడ ఆగిపోయాం? మనము కొనసాగుతున్నామా లేదా వెనుతిరిగి చూసామా? మన జీవిత ప్రయాణము ఎలాగున్నది? ఎలాంటి పరిస్థితులు మన జీవితం ఉన్నది? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. కొంతమంది మనుషుల కోసం ఆగిపోతారు, కొంతమంది లోకం కోసం ఆగిపోతారు, కొంతమంది వస్తువుల కోసం ఆగిపోతారు. కానీ యేసయ్య నిన్ను ఆ రక్షణ మార్గంలో నడిపించాలనుకుంటున్నాడు. ఆగిపోక సాగిపో, నీ కొరకు ఒక బహుమానము దాచబడించున్నది, ఆ బహుమానము నిమిత్తమై నీవు ప్రయాణము చేయి అని ఆయన మనలను పిలుచుండగా ఈ రోజున ఆశపడి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవా, ఈ సంకెళ్లను తెంచివేయి, ఈ కట్లను తెంచివేయి, వెనుతిరిగి చూడనటువంటి మనసు నాకు దయచేయి. నీ కొరకు ఈ లోకంలో నేను సాక్షిగా నిలబడాలి, నీ కొరకే ఈ లోకంలో జీవించాలి, నేను నీ బిడ్డను, నన్ను అంగీకరించగలిగినటువంటి విధముగా ఈ లోకంలో జీవించే కృప నాకు దయచేయని యేసయ్యకు మనము ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతల కొరకు కింద ఇవ్వబడినటువంటి ఈ ఫోన్ నెంబర్కి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి. మీ కొరకు నేను తప్పనిసరిగా ప్రార్థన చేస్తాను. ఈ వాక్యము అనేక మందికి పంపించగలిగినట్లుగా, అనేక మంది వాక్యమును విని ఈ వాక్యము ప్రకారముగా జీవించటకు ప్రయత్నం చేసేటువంటి దీవెన వారికి కూడా మీరందరూ దయచేయమని ప్రభునామున ఒక చిన్న మనవి మీకు అందరికీ చేస్తున్నాను. God bless you all. Amen.